హుస్సేన్ సాగర్ లో గణనాథుల నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ట్యాంక్ బండ్కు తరలి వచ్చి బై బై గణేష అంటూ గణపయ్యకు వీడ్కోలు పలుకుతున్నారు. అయితే ఎల్లుండి పెద్ద ఎత్తున గణనాథుల నిమజ్జనాలు ఉన్న నేపథ్యంలో హుస్సేన్ సాగర్ పరిసరాల్లో భారీ క్రెయిన్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నిమజ్జన కార్యక్రమానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బల్దియా ఏర్పాట్లు చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి లైవ్ ద్వారా అందిస్తారు. గౌతమి, చెప్పండి, అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతోంది?
యా షీలా, ఇప్పటికే నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. అయితే ఉత్సవాలు ముగించుకొని ఇప్పుడు నిమజ్జనానికి కూడా అదే విధంగా సందడి చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనమైతే ట్యాంక్ బండ్ పరిసరాల్లోనైతే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ భారీ క్రేన్స్ తోనైతే గణనాథుని నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే
అయితే భక్తులని అంచనా వేసిన జిహెచ్ఎంసీ కూడా ఏర్పాట్లు అదే విధంగా చేయడం జరిగింది. అయితే నూట డెబ్బై రెండు ఈ రోడ్ల పని చేయగానైతే మొత్తం ముప్పై ఆరు ట్రాన్స్పోర్ట్లు మరియు నూట నలభై స్టాటిక్ ట్రైన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వందల తొంభై ఐదు మొబైల్ ట్రైన్స్ మరియు నూట అరవై గణేష్ యాక్షన్ టీమ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మినీ టిప్పర్స్, జేసీబీలతో మొత్తం స్ట్రీట్ లైట్స్ తోనైతే అంగరంగ వైభవంగా నిమజ్జనం ఏర్పాట్లు జరిగే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూస్తున్నట్టుగానైతే ఆల్రెడీ ఇప్పటి
లో చూస్తున్నట్లుగానైతే ఆల్రెడీ ఇప్పటికే భారీ భారీ క్రేన్స్ సహాయంతోనైతే గణపతులను నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. అయితే ముందుగా చూసుకున్నట్లయితే హుస్సేన్ సాగర్ లో నిమజ్జనాలు చేయొద్దు అని అయితే ఒక వాదన వినిపించడం జరిగింది. అయితే ఈ రోజు మొత్తం మొత్తం క్లియర్ అయ్యి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని నిర్మూలించడానికి ట్యాంక్ బండ్ లో వినాయక నిమజ్జనాలు జరగకూడదని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇప్పుడు మట్టి విగ్రహాలను మరియు మిగతా విగ్రహాలను కూడా ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేస్తున్నారు అని అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే ట్యాంక్ బండ్ లో మూడు రోజులు
నుండి కూడా ఇప్పటి వరకు నిమజ్జన ఏర్పాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి అయితే బదిలీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మూడో రోజు నుండి ఇప్పుడు తొమ్మిదో రోజు వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్రేన్ సహాయంతో నిమజ్జన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తున్నాం, చిన్ననాకులతో సహా రెండు మూడు ఫీట్లు ఐదు ఫీట్ల వరకు కూడా వినాయక నిమజ్జనాలు అయితే జరిగే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇక్కడ నిమజ్జనం అనంతరం కూడా మొత్తం వాటర్ దగ్గర ఏవైతే ఆ చెత్త వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసే విధంగా బలి ఏర్పాట్లు చేస్తున్నాం అనేది తెలియడం చేయడం జరిగింది.
బల్దియా ఏర్పాట్లు చేస్తున్నామనైతే తెలియజేయడం జరిగింది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇక్కడ నిమజ్జనానికి వచ్చిన భక్తులు ఎంతో సందడిగానైతే వస్తున్నారు. డప్పు చప్పులతో ఆ సందడి చేసుకుంటూ ఒక గణపతి నిమజ్జనానికి ఒక స్లోగన్స్ అయితే ఇక్కడికి వస్తున్న పరిస్థితి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే భారీ భారీ గణపతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రేన్స్ సహాయంతో ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేయడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నిమజ్జనానికి ముందు పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గరలోనే చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసరాలలో ఉన్న చాలా మంది భక్తులు అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చే నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే చాలా మంది భక్తులతో ఇక్కడ చుట్టూ చూసుకున్నట్లయితే మొత్తం రద్దీ నెలకొంది అనే చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రసాదాలు పంచిపెట్టుకుంటూ తమ
మొబైల్ ఫోన్స్ లో తమ వీడియోస్ అయితే స్టోర్ చేసుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ రోజు వినాయకుడు ఈ రోజును పూజలు చేసుకొని ఈ రోజు లాస్ట్ గా నిమజ్జనం చేస్తున్నారు కాబట్టి ఆ ఏవైతే సందర్భాలు ఉంటాయో అవన్నీ కూడా ఒక మెమరీస్ గా స్టోర్ చేసుకోవడానికి మొబైల్ ఫోన్స్ లోనైతే చిత్రీకరించి.
చేసుకోవడానికి మొబైల్ ఫోన్స్ లోనైతే చిత్రీకరించుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. చాలా మంది బాధపడుతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలా మంది భక్తులైతే ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారైతే ఆల్రెడీ నిమజ్జనం చేస్తున్నారు కాబట్టి ఆ వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేడం మాది నిజాంపేట్ జేఎన్టీయూ.
ఎలా నిమజ్జనం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఎలా ఫస్ట్ టైం వచ్చారా, చాలా రోజుల నుండి వస్తున్నారా?
ఫస్ట్ టైం వచ్చాం మేడం. కాకపోతే మేము చాలా రోజుల నుంచి చూస్తుంటాం, ఎప్పుడు కూడా టీవీలో చూసేది. కానీ ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ ఫస్ట్ నిషేధం అని చెప్పారు, కానీ తర్వాత కోర్టు దగ్గర తీసుకోవడం వల్ల చేయడం జరిగింది. బాగుంది మేడం.
సో భక్తులు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇక్కడ నిమజ్జనానికి వచ్చి లైవ్ లో చూస్తున్నట్లుగానైతే వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే నిమజ్జనానికి వినాయకుడిని తీసుకువచ్చిన భక్తులు కూడా ఇక్కడే ఉన్నారు. అయితే వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళైతే లాస్ట్ గా పూజ చేస్తున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఎక్కడ నుండి వచ్చారమ్మా?
బేగంపేట నుంచి.
నిమజ్జనం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? పూజలు ఎలా జరిగాయి ఇన్ని రోజులు?
జరుగుతున్నాయమ్మా, చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
ఓకే, ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు లాంటివి ఏమన్నా ఎదుర్కొన్నారు ఇక్కడికి?
ఏమి లేదమ్మా, చాలా సులభంగా, ఈజీగా, అంత అనుకూలంగా ఉంది. It's really very nice. Arrangements are beautiful.
So చూసారు కదా, ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఏమి ఎదుర్కోలేమని అయితే భక్తులు తెలియజేస్తున్నారు. ఎక్కడ నుండి వచ్చారు?
ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలా బాగా జరిపింది. ఈసారి జరిగిన మన పండుగ మాత్రం చాలా పోలీస్ సురక్షణ కానీ మళ్ళీ ఉన్న ట్రాఫిక్ ఇబ్బంది కూడా లేకుండా అంతా చాలా భద్రంగా జరిగింది. చాలా చాలా బాగా జరిగింది మన పండుగ.
సో ఇన్ని రోజులు పూజలు ఎలా జరిపారు, ఇప్పుడు నిమజ్జనం ఎలా జరుపుతున్నారు?
తొమ్మిది రోజులు జరిపినాం పూజలు, తొమ్మిది రోజులు జరిపినాం పూజలు. కానీ ఈ రోజు వీడ్కోలు పడకడం గణేశుడికి చాలా బాధ.